అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మొన్న మలేషియా వెళ్ళినప్పుడు బటు కేవ్స్లో సుప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించడం జరిగిందండి. దానికి సంబంధించిన వీడియోని కూడా పెట్టాను. ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున కూడా నేను పూజ చేయించాలి అని అనుకున్నానండి. కానీ ఎటు కాని టైంలో వెళ్ళేసరికి అర్చన అయిపోయిందండి, అర్చన టైము అని చెప్పారు. నేను కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. కానీ సుబ్రహ్మణ్య షష్ఠి త్వరలో రాబోతోంది కదా, ఆ రోజున చేయించాలి అని అనుకున్నాను. అలానే ఉషా రేణుకుమార్ దంపతుల్ని నేను రిక్వెస్ట్ చేయటం జరిగిందనమాట. ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ తరపున అర్చన చేయించాలనుకున్నాను, వీలవ్వలేదు అంటే పర్వాలేదా అంటే నేను చేయిస్తాను తప్పకుండా అని చెప్పారు. నిజానికి ఉషా రేణుకుమార్ ఇద్దరు కూడా ఇండియా వచ్చి ఉన్నారనమాట అండి. వాళ్ళ స్టాఫ్ని పంపించి పూజ చేయిస్తాను అని చెప్పారు. ఆ వీడియోలోనే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వారి బిడ్డల వారి కానీ గోత్రనామాలు పెట్టారండి. అంటే వివాహానికి కానీ లేదా బిడ్డల కోసం కానీ ఎదురు చూసే వారి కోసం ప్రత్యేకించి పూజ చేయిస్తాను అని చెప్పాను అనమాట. అయితే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీడియోలోనే కామెంట్స్లో మీరు గోత్రనామాలు పెట్టేశారు. నేను కొద్దిగా బిజీగా ఉన్నానండి. అవన్నీ అంటే ఒక్కొక్క వీడియోలో పెడుతూ ఉన్నారనమాట. గత 4 రోజుల నుంచి పెడుతూ ఉన్నారు. ఆ వీడియోల్లోకి వెళ్ళి మీ అందరి పేర్లు సేకరించడం కొద్దిగా నాకు కష్టం అవుతుందండి. అందువల్ల ఏమనుకోకుండా ఈ వీడియోలో, ఇప్పుడు నేను చెప్తున్న ఈ వీడియోలో అడుగున కామెంట్స్లో మీరు ఎవరి పేరునైతే పూజ చేయించాలని అనుకుంటున్నారో వారి గోత్రము, నామము, నక్షత్రము, వీలైతే నక్షత్రం కూడా పెట్టండి, 3 పెట్టండి. ఒకవేళ నక్షత్రం గోత్రం తెలియకపోయినా పేరు, దంపతుల పేరు ఇలా అయినా పెట్టండి. అంటే వివాహం లేట్ అయిన వాళ్ళు, బిడ్డలు లేట్ అయిన వాళ్ళు ఎంత పరితపిస్తూ ఉంటారో నాకు తెలుసండి. మీ అందరి తరపున పూజ చేయించాలని మనసులో అది బాగా కోరికగా ఉందన్నమాట. ఆ రోజున మిస్ అయిపోయానని చాలా బాధపడ్డాను. కానీ ఉషా రేణు గారు ఇద్దరు కూడా మేము చేయిస్తాము, మీకు ఎందుకమ్మా మేము చేయిస్తాము అని వారు భరోసా ఇచ్చేసరికి నేను చాలా చాలా సంతోషించాను అనమాట అండి. అలానే అదే నాకు ఇచ్చే గిఫ్ట్గా కూడా నేను అనుకుంటాను అని కూడా చెప్పాను కదండి. అలాగా ఈ రోజున ఈ వీడియోలో కొంచెం మీ పేర్లు, నక్షత్రాలు పెట్టండి, ఓకేనా అండి? ఎందుకంటే నేను ఆ వీడియోలోకి వెళ్ళి మీరు రాసినవన్నీ కూడా సేకరించడం నాకు కొద్దిగా కష్టం అవుతుంది. నిజానికి చాలా బిజీ బిజీ స్కెడ్యూల్ అయిపోయిందనమాట అండి. ఎందుకంటే నేను కార్తీక మాసం అయిపోతుందనగా ఒక 4 రోజుల ముందే మలేషియా నుంచి రావటం జరిగిందనమాట. నాకేమో కార్తీక మాసం అంటే విపరీతమైన ప్రీతి అనమాట.
ఉసిరి దీపాలు, పిండి దీపాలు, పోలీస్ వర్గం ఇవన్నీ కూడా చేసుకుంటాను కదండి. అలానే అరుణాచల గిరిని కట్టి కూడా పూజ చేసుకుంటాను. మొత్తం అన్ని పూజలు చేసుకున్నా ఒక్క అరుణాచల గిరిని కట్టడం మాత్రం అంటే 365 ఒత్తులు వెలిగిస్తూ ఈ మధ్యకాలం నుంచి ప్రారంభించాను అనమాట అండి. అది ఒక 3 ఏళ్ల నుంచి. అది కూడా నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అయితే అది మాత్రం వీలవ్వలేదండి, మిగతావన్నీ చేసుకున్నాను. కాకపోతే మీకు వీడియోలుగా అందించడం కొంచెం లేట్ అవుతుంది అనమాట అండి. అలానే ఈరోజు రెగ్యులర్గా 1 గంటకి మన అమ్మ మాటలో వీడియో మామూలుగా వచ్చేస్తుంది. అలానే మామ్ అండ్ మీ టాక్స్లో కూడా నాదే వీడియో అండి. ఎందుకంటే అసలు ఇవన్నీ మీకు ఎప్పటికీ అందించగలనో నాకేమీ అర్థం కావట్లేదండి. ఎందుకంటే రాగానే ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెట్టుకుని పేరంటం కూడా చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఈవేళ 1 గంటకి అమ్మ మాటలో అప్లోడ్ చేశా. ఆ ప్రిపరేషన్కి అంతా సంబంధించిన వీడియోని మామ్ అండ్ మీ టాక్స్లో అప్లోడ్ చేశాను అనమాట. కొంచెం ఈ 4 రోజులు, ఒక వారం రోజుల పాటు మాత్రం కొంచెం అటు ఇటుగా వీడియోస్ వస్తూ ఉంటాయండి. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు అర్జెంటుగా నేను చెప్పేది అయితే సుబ్రహ్మణ్య షష్ఠి రేపు ఎల్లుండి కూడా ఉన్నదటండి. ఎల్లుండి మార్నింగ్ వరకు కూడా ఉన్నదట. కాబట్టి ఈ రోజున మీరు మీ బిడ్డల పేర్లు కానీ మీ పేర్లు కానీ ఏవైతే అయ్యి, అంటే ఎవరి పేరునైతే పూజ చేయించాలనుకుంటున్నారో వారి పేరు, నక్షత్రం, గోత్రం ఇవి కొంచెం ఈ వీడియోలోనే కామెంట్లో పెడతారా అండి? ఎవరన్నా అనుకోవచ్చు, ఏమండి పూజ అక్కడే చేయించాలా అని చెప్పి. ఎంతో సుప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రమైన బటు కేవ్స్కి వెళ్ళాను. అంత క్షేత్రానికి వెళ్ళినప్పుడు మీ అందరి తరపున పూజ చేయించాలి, పూజ చేయించాలి అని అనుకున్నానండి. ఎందుకంటే నేను మీకు ఏమి ఇవ్వగలను, గివ్ అవేలుగా ఏమి ఇవ్వగలను, అసలు ఆ ప్రాసెస్ కానీ అవి నాకు ఏం తెలియదండి. నేను ఉన్నమాట చెప్తున్నాను, నన్ను ఎవరన్నా తిట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, ఏ ఇన్ని చేస్తున్నారు అది తెలియదా అని చెప్పి. నాకు వాటన్నిటికన్నా కూడా అండి మీ మంచి కోరి, మీ మేలు కోరి, నా వల్ల నేను ప్రార్థన చేసే అవకాశాన్ని భగవంతుడు నాకు అందజేశాడు, ఇచ్చాడు. అలాంటి అవకాశాన్ని ఇచ్చాడండి. అలాంటి అవకాశాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోనండి. పైగా మీ అందరి గురించి ప్రార్థించటంలో నాకు గొప్ప ఆనందం దొరుకుతోందండి. అంటే ఇందులో కించిత్ స్వార్థం కూడా ఉన్నది కదండి, నా ఆనందం కోసమే అనుకోండి పోని, కానీ దీనిలో నాకు చాలా ఆనందం కలుగుతోంది. అందువల్ల అక్కడ పూజ చేయించాలి అని అనుకున్నాను. అలానే ఇక్కడ మా భీమవరంలో సుబ్రహ్మణ్య షష్ఠి చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. సుబ్బారాయుడు గుడి అని ఉంటుందన్నమాట. సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటాము. ఇక్కడ కూడా నేను మా శాస్త్రి గారిని పంపించి పూజ చేయిస్తాను. కానీ అక్కడ చేయించడానికి ఉషారేణు దంపతులు ఇద్దరు కూడాని. ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి అడిగారండి. వాళ్ళు ఎంత డెడికేటెడ్గా ఉంటారో అర్థం చేసుకోండి. వాళ్ళంత బిజీ స్కెడ్యూల్ అనమాట. వారు ఇండియా వచ్చారు, చాలా బిజీగా తిరుగుతూ ఉన్నారనమాట అండి. అయినా మర్చిపోకుండా ఈవేళ మార్నింగే ఫోన్ చేసి, అమ్మ మీరు పేర్లు అవి పంపిస్తానని అన్నారు, పంపిస్తారా? నేను మా స్టాఫ్ని పురమాయించాను, ఎప్పుడు వెళ్ళమంటారు? ఇవేళ అంటే 6th వెళ్ళమంటారా, 7th వెళ్ళమంటారా పూజకి? ఇన్ని వివరాలు అడిగారు అనమాట అండి. 6th evening కానీ 7th morning కానీ ఎట్లా అయితే మీ వీలైన టైంలో ఎప్పుడైతే అప్పుడు చేయించండి అని చెప్పాను. అట్లానే వీలైతే వీడియో కూడా తీయించి పంపిస్తామని అన్నారు. మీరు మాత్రం ఈ వీడియోలోనే మీ గోత్రనామాలు, నక్షత్రాలు పంపించండి, అంతే అండి. అలానే ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి దయ వల్ల ఎవరికన్నా వివాహంలో దోషాలున్నా, బిడ్డలు కలగటంలో దోషాలున్నా ఆ దోషాలన్నీ పోగొట్టి వారికి చక్కగా కళ్యాణం జరిగేలాగా, బిడ్డలు కలిగేలాగా దీవించమని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ పూజ చేయిస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ రోజంతా అంటే ఈవినింగ్ వరకు కూడా మీరు ఇందులో పెట్టండి, మీ పేర్లు, గోత్రనామాలు పెట్టండి. నక్షత్రం ఒకవేళ తెలిస్తే పెట్టండి, తెలియకపోయినా పర్వాలేదండి. పేరు, గోత్రం, దంపతుల పేర్లు అయితే దంపతుల పేర్లు పెట్టండి. అయ్యగారిని అడిగాను అనమాట, ఈ వివరాలు చెప్తే సరిపోతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే ఎందుకు పూజించాలి? వివాహానికి కానీ, బిడ్డలకి కానీ, అనారోగ్యాలు ఇటువంటి గ్రహస్థితి బాగోనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎందుకు పూజించాలి అని ఎవరికన్నా డౌట్ రావచ్చు. అందరికీ తెలిసిన విషయమేనండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే దేవసేనాని. మనకి ఇటువంటి ఇబ్బందులన్నీ ఏర్పడుతున్నాయి లేదా ఏమన్నా దోషాలు ఏర్పడుతున్నాయి, కుజదోషం, నాగదోషం ఇటువంటివన్నీ అంటే గ్రహాలు అనుకూలించట్లేదు అని అర్థం అనమాట అండి. ఇప్పుడు కుజదోషము లేదా నాగదోషము, బిడ్డలు కలగకపోవటము, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి కదండి. అనారోగ్యం అని, అనుకున్న పనులు అవ్వకపోవటం, వీటన్నిటికీ కూడా అంతో ఇంతో గ్రహస్థితే కారణం అండి. అంతో ఇంతో కాదండి, పూర్తిగా గ్రహస్థితే కారణం. ఒక్కొక్కసారి ఆయాచితంగానే మంచి ధనం అన్నీ సంక్రమించవచ్చు, ఒక్కోసారి ఎంత కష్టపడ్డా కూడా మనకి ఉపయోగం లేకపోవచ్చు. ఇవన్నీ కూడా గ్రహాలకు అనుగుణంగానే జరుగుతాయని నేను కూడా నమ్ముతాను అనమాట అండి. అలాంటి గ్రహాలను అదుపులోకి తెచ్చుకుని మన పనులన్నీ సానుకూలం చేసే శక్తి ఆ శక్తీశ్వరుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉంటుందన్నమాట అండి. అందుకని ప్రత్యేకించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారు. మంచి మనస్సుతో నిష్కల్మషంగా మనం కోరుకునే కోరికని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తప్పకుండా తీరుస్తాడండి. ఇది నా స్వానుభవంలో చెప్తున్నాను. మా రమ్య పెళ్లి గురించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా వేడుకుని పూజ చేశాను అనమాట అండి. అది నేను ప్రత్యేకించి వీడియోలో చెప్తాను మీకు, మా సోమేశ్వర స్వామి దేవాలయంలో అనమాట అండి.
ఒకే ఒక్క నెలలో అనమాట అండి. మిరాకిల్ లాగా చేసేసారు రమ్య మ్యారేజ్. అంటే స్వామి దయ అలా ఉంటుందన్నమాట అండి. ఆ తర్వాత నేను నాకు అనిపించిన మా స్నేహితుల బిడ్డల కోసం అలాగా నేను చాలాసార్లే పూజ చేశాను అనమాట అండి. అదంతా నేను మరొక వీడియోలో చెప్తాను. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున బటు కేవ్స్లో మలేషియాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయించుకునే అవకాశం, మన పేరున పూజ చేయించే అవకాశం మనకి దొరికింది కాబట్టి చక్కగా మీ పేర్లు, గోత్రం, నామం అన్నీ కూడా పంపించండి. ఈ వీడియోలోనే కామెంట్స్లో పెట్టండి. 1 గంటకి నార్మల్గా మన వీడియో వచ్చేసేస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. ఎందుకంటే చాలా ఆనందంగా దీపాల పేరంటం చేసుకున్నాను అనమాట. ఓకేనా అండి? ఓకే, ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.